Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం Veeranjaneya textiles దగ్గర అయితే ఉన్నామండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 195, 196 మనకి Guntur Vasavi wholesale cloth మార్కెట్లో అయితే ఉంటుంది. సో విజిట్ చేయండి, మ్యాక్సిమం విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. ఆర్ ఎల్స్ కొరియర్ ఫెసిలిటీ కూడా అయితే చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు కట్ శారీస్ ఉంటాయి అండ్ అలాగే ఫుల్ శారీ కలెక్షన్ అయితే ఉంటుంది. ఫుల్ శారీస్ వచ్చేసరికి మీకు గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. అండ్ అలాగే కట్ శారీస్ కావాలంటే మీకు ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. సో లిఫ్ట్ అయితే ఉంటుంది, షాప్లోంచి మీకు ఎంట్రన్స్ కూడా అయితే ఉంటుంది, పైకి వెళ్ళిపోవచ్చు కట్ శారీస్ కావాలంటే. అండ్ ఫుల్ శారీస్లో కూడా వచ్చేసరికి మీకు కాటన్ శారీసా, క్యాటలాగ్ శారీ కలెక్షనా అండ్ పెట్టుబడికి సంబంధించిందా అండ్ క్రషింగ్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి, digital designs అయితే ఉన్నాయి అండ్ లాట్లు కూడా అయితే వచ్చేస్తున్నాయండి. సో ఇవన్నీ క్యాటలాగ్ శారీ కలెక్షన్, కొంచెం డిఫరెంట్ పీసెస్ అన్ని హ్యాంగ్ చేసి అయితే ఉన్నారు. అండ్ అలాగే కుర్తీస్ కలెక్షన్ కూడా అయితే వచ్చేసింది. అండ్ చాలామంది ప్లెయిన్స్లో కూడా అయితే అడుగుతున్నారు కదా, ప్లెయిన్స్ శారీస్ కూడా అయితే ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసరికి మీరు పెట్టుబడులకి, గుడి ప్రతిష్టలకి సో అలాగే యూస్ చేసుకోవచ్చు. అండ్ రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు. అండ్ సేల్ చేసుకునే వాళ్ళు బండిల్ టు బండిల్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇదిగోండి cotton 3 piece set dresses collection కూడా అయితే దొరుకుతుంది. దట్టు మీకు బ్రాండెడ్ పీసెస్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఓకే, టాప్స్ కూడా రెడీగా అయితే పెట్టేశారు. సో టాప్స్ కూడా అయితే చూద్దాం. ఈరోజు అయితే బేల్స్ వచ్చినాయి టాప్స్. అండ్ అలాగే మీకు శారీస్ కలెక్షన్ కూడా అయితే చూపించబోతున్నాను. సో కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. అండ్ ఈ షాప్ నుంచి వచ్చేసరికి మీకు బెస్ట్ ఆఫర్ ప్రైజెస్లో, అంటే తక్కువ ప్రైజెస్లో బెస్ట్ క్వాలిటీతో శారీస్ కలెక్షన్ అయితే రన్ చేస్తూ ఉంటారు. Wholesale and retail shop.
Hi అండి, నమస్తే. ఎలా ఉన్నారు? మన షాప్ చాలా బాగున్నామండి.
చాలా బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు?
కస్టమర్స్ కూడా చాలా మంది ఫోన్ చేసి ఇంకా వీడియో పెట్టట్లేదండి అని చెప్పి అడుగుతున్నారు. ఈ రోజు మన శారీస్తో పాటు వేరే కొత్త ఐటమ్ కూడా ఒకటి ఉందండి. ముందుగా మన షాప్ వచ్చేసి Veeranjaneya textiles అండి. షాప్ నెంబర్ 195, 196, vasavi market 5వ లైన్లో ఉంటుంది. ఈరోజు శారీస్తో పాటు వేరే కొత్త ఐటమ్ కూడా ఒకటి తీసుకొచ్చానండి. ఎగ్జైటింగ్గా ఉంటుంది. అది నెక్స్ట్ చూపిస్తాను, ముందు చెప్తే బాగోదు, చూపిస్తా చూడండి.
ఫస్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు ఇక్కత్ పోచంపల్లి డిజైన్స్ లో ఫ్యాన్సీ పట్టు ఐటమ్ అయితే వస్తుంది. విత్ మనకి first of all blouse piece చూపిస్తున్నాను. మీకు బోర్డర్స్ కూడా కంటిన్యూ అవుతుంది సారీ మొత్తం. అండ్
ఇది పళ్ళు అండి. శారీ మొత్తం డిజైన్స్ వచ్చేది ఇలా వచ్చింది.
మీకు పెద్ద పెద్ద పట్టు చీరల్లో ఉండే డిజైన్స్ ఉంటాయి కదా, అవన్నీ మీకు ఫ్యాన్సీలో అయితే వచ్చేసింది.
అవునండి,
ప్రజెంట్ వెరైటీ అయితే వచ్చేసరికి
ఇది క్వాలిటీ కూడా ఇక్కత్తు పట్టు అండి ఇది.
ఇక్కత్ పట్టు
అవునండి,
బార్డర్, టిష్యూ బార్డర్ మీద డిజైన్ వచ్చింది. మళ్ళీ మొత్తం థ్రెడ్ వేవింగ్ స్టైల్ అన్నమాట ఇది.
అవునండి, గోల్డ్ జరీ వస్తుంది,
ఓకే
ఇలా వస్తుంది. దీంట్లో వచ్చేసి మొత్తం ఎన్ని రంగులు, ఎన్ని డిజైన్లు? దీనిలో 6 డిజైన్లు వస్తాయండి.
ఓకే
ప్రతి డిజైన్లో 4 కలర్స్ వస్తాయి. మీకు ఈ 6 6 డిజైన్స్ చూపిస్తాను. వీటిలో మాత్రం కలర్స్ 4 కూడా చూపిస్తా తర్వాత మీకు.
ఓకే, So first of all designs అయితే చూద్దామండి. ప్రతి డిజైన్ లో కూడా మీకు కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ సెకండ్ డిజైన్ వచ్చి మీకు మ్యాంగో బూటీస్ అయితే ఇచ్చేస్తున్నారు.
ఇదిగోండి,
సో ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. అండ్ మీరు బార్డర్ కూడా చూసుకోవచ్చు ఫ్లోరల్ డిజైన్ లో.
స్టార్టింగ్ ఇలా వస్తుందండి.
ఇదిగోండి, మొత్తం థ్రెడ్ డిజైన్ ఇదంతా. అండ్ అలాగే బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే, ఒక లేయర్
ఇది పళ్ళు పార్ట్.
పళ్ళు వస్తుంది. ఓకే,
ఇది పళ్ళు పార్ట్ అండి. ప్రతి శారీ కూడా ఇలాగా జరీ బోర్డర్ వస్తుందండి. కింద పైన కూడా జరీ బార్డర్ కంపల్సరీగా వస్తుంది. డిజైన్స్ మాత్రం ఎక్సలెంట్ డిజైన్స్ వస్తాయండి. ఇదిగోండి, ఇలా వస్తాయి డిజైన్స్ కూడా. మొత్తం పోచంపల్లి డిజైన్స్ అండి. ఇక్కత్తు పట్టు ఇది.
ఓకే,
ఇది షోరూంలో కూడా చాలా మంది చాలా రేట్ ఎక్కువ అమ్ముతున్నారండి. మీకు చెప్తా రేట్ చివరిలో. క్వాలిటీ చూడండి ఒకసారి ముందు.
ఏంటంటే మీకు స్టార్టింగ్ నుంచి డిజైన్ వచ్చింది ఇది.
అవునండి, స్టార్టింగ్ నుంచి డిజైన్స్ వస్తాయి. ప్రతి అంటే మీటరు ప్లేన్ ఉండటం అలా ఏం ఉండదండి.
ఓ నెక్స్ట్ సారీ భలే కలర్ఫుల్ గా ఉంది అండ్ అట్రాక్టివ్ కలర్ కాంబినేషన్ అండి ఇది.
అవునండి, ఇదిగోండి శారీ డిజైన్ ఇదండి.
పెళ్ళిళ్ళకి కూడా ఐటమ్ సూపర్. అండ్ ఇది వచ్చరికి పళ్ళు,
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
పళ్ళు అండ్ బ్లౌజ్
ఇలా వస్తుంది. డిజైన్ చూడండి ఎలా ఉందో. చిన్న చిన్న బుటాస్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుంది. దీనికి బార్డర్ కూడా పెద్దది బార్డర్ వస్తుంది దీనికి.
double border with temple design style ఇస్తున్నారు.
అవునండి, జరీ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుంది. దీని నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇంకోటి అండి. ఇదిగోండి, డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు,
వేవ్ స్టైల్ అండ్ పళ్ళు కూడా బాగుంది, రిచ్ పళ్ళు ఇస్తున్నారు. అండ్ అలాగే బ్లౌజ్
బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి.
స్మాల్ డిజైన్.
తర్వాత ఇది ఇంకో డిజైన్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి.
ఓకే,
ఇది పళ్ళు,
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ప్రతి బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది కానీ ప్లెయిన్ రాదండి. ఇదిగోండి ఇలాగా. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదండి.
Next sixth design bright pink colour cross design వచ్చింది.
ఇదిగోండి శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుంది. ఇదిగోండి ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్. దీంట్లో ప్రతి డిజైన్లో 4 రంగులు వస్తాయండి. అక్కడ కట్టలు ఉన్నాయి చూడండి, ఆ కట్టలు చూపించండి. 6 డిజైన్లు 6 నాలుగులు వస్తాయండి. 24 శారీస్ వస్తుంది ఒక సెట్లో. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చండి. ప్రతి డిజైన్లో 4 రంగులు వస్తాయి. 6 డిజైన్లు 6 4 24 వస్తాయండి.
ఎంత పడుతుందండి?
ఇది కాస్ట్ వచ్చేసి 499 పడుతుందండి. మామూలుగా షోరూంలో 1000 కూడా అమ్ముతున్నారండి, నేను చూశాను వేరే చోట. మన Veeranjaneya textiles only 499 పడుతుంది. అది హోల్సేల్ రేట్ అండి ఇది. మీ రిటైల్ కావాలంటే 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. కావాల్సిన కాంటాక్ట్ చేయండి. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మ్యాష్మెల్ అండి, క్వాలిటీ పేరు. మ్యాష్మెల్ కూడా డిజిటల్ వస్తుందండి. ఇదిగోండి, ఇలాగా డిజిటల్ వస్తుంది ప్రతిదీ. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు కూడా ప్రతిదానికి కూడా కంచి బార్డర్. ఇప్పుడు మనం చూపించే అన్ని కూడా కంచి బార్డర్లే వస్తాయండి ఏదైనా సరే. ఇది మాత్రం మ్యాష్మెల్ డిజిటల్ అండి ఇది. ఇదిగోండి, సింపుల్ గా ఇలా ఉంది డిజైన్ చూడండి. కింద పైన బార్డర్ వస్తుంది, లోపల ప్లెయిన్ వస్తుంది, సిమెంట్ కలర్ లో.
ప్లెయిన్ లోనే మీకు సెల్ఫ్ డిజైన్ కంటిన్యూ అవుతుందండి.
అవునండి, కలంకారీ డిజైన్ వస్తుంది కింద పైన కలంకారీ డిజైన్ వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్ కూడా చూడండి, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
మంచి కాంట్రాస్ట్ బాగుంది విత్ బార్డర్, కంచి బార్డర్ కూడా ఇచ్చారు.
బ్లౌజ్ కూడా అవునండి, హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుంది ఇలాగ.
ఓకే
వీటిలో ఏదైనా సరే సింగిల్ కలర్స్ సింగిల్ డిజైన్ అండి. మొత్తం ఇది 7 డిజైన్లు ఉన్నాయండి వీటిలో.
ఓకే, అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దామండి.
మొత్తం 7 డిజైన్స్ అండి ఇవి.
ఓకే, నెక్స్ట్ వన్ కూడా మీకు కలంకారీ ప్యాటర్న్
అవునండి,
విత్ పల్లో హైలైట్ అండి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా సేమ్ ప్రింట్ అయితే.
శారీ మొత్తం ఇలా వస్తుందండి ఇది.
అండ్ మిడిల్ పార్ట్ లో కూడా మీకు జిగ్జాగ్ స్టైల్ ఉంది డిజైన్ అనేది.
ఇదిగోండి, సెల్ఫ్ డిజైన్ వస్తుంది లోపల.
అవును,
ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి.
క్రెయిన్స్ డిజైన్ తో మీకు బ్లౌజ్ అనేది కంటిన్యూ అవుతుంది. మొత్తం డిజిటల్ ప్యాటర్న్ అండి డిజైన్స్ మొత్తం చూపించేది కూడా.
అవునండి,
అండ్ పళ్ళు కూడా చాలా బాగుంది, గ్రేష్ బ్లూ కలర్ కాంబినేషన్ కి వైట్.
ఇదిగోండి పళ్ళు, ప్రతిదీ కలంకారీ డిజైన్ వస్తుందండి.
అవును, మొత్తం యానిమల్స్ మొత్తం
లోపల కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది ఇలాగ. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను ఇంకోటి.
మంచి pure white with gold zari,
అవునండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది పళ్ళు పార్ట్ ఇది.
సేమ్ బోర్డర్ లాగా మనకి పళ్ళు కంటిన్యూ అయింది.
అవునండి,
మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్ అండి, సింగిల్ ఫ్లవర్ ప్యాటర్న్ తో ఐటమ్ బాగుంది.
అవును, మ్యాష్మెల్ డిజిటల్ అండి ఇది.
Marshmallow okay, digital.
ఇదిగోండి, శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుంది. ఇదండి బ్లౌజ్.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి ఇలాగ వస్తుంది. బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుటీస్ లాగా డిజైనర్ వేర్ లాగా ఉంటుందండి.
okay, ఇదిగోండి సెల్ఫ్ ఎంబోస్ డైమండ్ డిజైన్ కూడా ఉంది.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నెంబర్ 1 క్వాలిటీ హై మ్యాష్మెలోలో.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది పళ్ళు పాట అయితే వస్తుందండి.
ఇది పళ్ళు పాట అండి. డిజైన్ వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుందండి ఇది.
ఇదిగోండి డిజైన్ కలంకారీ ఫ్లోరల్ వచ్చింది మొత్తం.
అవునండి, ప్రతిదీ కంచి బార్డరే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఇది పళ్ళు. పళ్ళు కూడా చాలా బాగుంటుందండి. ప్రతిదీ ఏదైనా సరే పళ్ళు మీటర్ పళ్ళు ఉంటుంది.
అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు పార్ట్ విత్ స్ట్రైప్స్ వచ్చినాయి.
కలర్ కూడా చూడండి చాలా బాగుంది. మొత్తం క్లాస్ డిజైన్స్ అండి ఇవన్నీ.
సింగిల్ ఫ్లవర్,
శారీ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే,
మ్యాష్ మెల్ అండి ఇది.
కొంచెం డిఫరెంట్ గా ఉంది పీస్ కూడా. అండ్ అలాగే బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంది. సేమ్ అదే flower, small flower with contrast, చాలా బాగుంది కాంబినేషన్ మీరు చూస్తే.
బ్లౌజ్ కూడా చాలా బాగుందండి.
అండ్ నెక్స్ట్ హాఫ్ వైట్ అండి, లైట్ క్రీమ్ కలర్ కాంబినేషన్ కి వస్తుంది ఇది.
ఇది వచ్చేసి ఇది పళ్ళు పాట అండి. ఇది కింద పైన జరీ బోర్డర్ చాలా బాగుంది చూడండి. అసలు క్రీమ్ కలర్ వస్తుంది లైట్ గా. శారీ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ డిజైన్ కింద ఏమో ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, పైన ఏమో సెల్ఫ్ డిజైన్ వస్తుంది పైన చీరంతా. కింద పైన కదా కంచి బోర్డర్ వస్తుందండి. కింద పెద్ద బోర్డర్ వస్తుంది, పైన చిన్న బోర్డర్ వస్తుంది.
And with blouse.
Blouse కూడా చూడండి చాలా బాగుంది. మ్యాష్మెలో digital ఇది చూడండి ఒకసారి చెప్తా ఇచ్చాను.
ప్రైస్ ఎలా అండి?
ఇది కూడా ఎక్సైటింగ్ ప్రైజే ఉంటుంది. ఇదిగోండి డిజైన్ కూడా చూడండి చాలా ఫ్యాన్సీగా ఉంటుంది, క్లాస్గా ఉంటుంది డిజైన్స్ మాత్రం. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు పాట అండి.
బ్లూ కలర్ అండి ఇది.
ఇది డార్క్ బ్లూ అండి. ఇది అంటే ఇంచుమించుగా సిమెంట్ బ్లూ కలిసి ఎలా ఉంటుందో అలా ఉంటుందండి.
అవును, ఓకే.
ఎలిఫెంట్ బ్లాక్ అంటారు కొంతమంది. ఇలా ఇది పళ్ళు పాట అండి. ఇది శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుంది. బార్డర్ కూడా కంచి బార్డర్ కాకుండా మళ్ళీ డబుల్ బార్డర్ వస్తుంది. పైన డిజైన్ ఫ్లవర్ డిజైన్, చిన్నవి పెద్దవి ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మ్యాష్మెలో digital అండి ఇది. క్వాలిటీ పేరు మ్యాష్మెలో digital. ఇదైనా సరే సింగిల్ డిజైన్ అండి, సింగిల్ కలర్సే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది అండి.
హాఫ్ వైట్ విత్ కలంకారీ అండి, చాలా బాగుంది పళ్ళు.
అవునండి, కలంకారీ
అండ్ శారీ మొత్తం కూడా మీకు సెల్ఫ్ ఎంబోజ్ వస్తుంది.
శారీ మొత్తం ఇక కింద పైన కలంకారీ బోర్డర్లే వస్తాయి.
చాలా అంటే చాలా బాగుంది అసలు.
అదిగోండి
సెల్ఫ్ డిజైన్ మిడిల్ పార్ట్ మొత్తం అండ్ బార్డర్ కూడా సూపర్.
చాలా క్లాస్గా ఉంటుంది. అదే బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో,
వావ్, చాలా బాగుంది బ్లౌజ్.
బ్లౌజ్ చాలా బాగుందండి. ఎక్లెస్ ఓకే.
ఇది మంచి డాల్స్ ప్యాటర్న్ కలంకారీలో. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వన్ అండి,
నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇలాగా ఈ పళ్ళు కలంకారీ బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు.
శారీ కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. కింద సింపుల్గా సెల్ఫ్ డిజైన్ వచ్చి పైన కింద బార్డర్ వస్తుందండి ఇలా.
And with blouse mango buttis.
blouse వచ్చేసి ఇలా వస్తుంది.
And last but not least అండి, peacocks pattern with swans design తో కంటిన్యూ అవుతుంది సారీ.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదిగోండి. అవునండి, శారీ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుందండి.
ఓకే, వీటి మీద కూడా మ్యాంగో డిజైన్ వచ్చింది, సెల్ఫ్ డిజైన్.
మ్యాష్ మెల్ అండి. ఏమండి?
సెల్ఫ్ డిజైన్ లో మనకి మ్యాంగో వచ్చింది మొత్తం.
అవునండి.
అసలు ప్లెయిన్ అయితే రాదండి, చీర మొత్తం మీకు సెల్ఫ్ ప్యాటర్న్ కంటిన్యూ అవుతుంది.
ఇదిగోండి, ఏ చీర సరే ప్లెయిన్ రాదండి, సెల్ఫ్ వస్తుంది, లేదంటే డిజైన్ అయినా వస్తుంది, కానీ ప్లెయిన్ రాదు. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి మన మార్కెట్లో మన షాప్లో ఓన్లీ 449 అండి.
449 ఓన్లీ.
అవునండి. మ్యాష్ మేలో ఇంతవరకు ఎక్కడైనా సరే 650 తప్ప ఎంత తక్కువలో ఎక్కడా లేవండి. మన దగ్గర మాత్రం 449 పడుతుంది, హోల్సేల్ రేట్ పడుతుంది. రిటైల్ కావాలంటే 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే, వావ్, నెక్స్ట్ ఐటమ్ అయితే చాలా చాలా బాగుంది, మంచి పార్టీ వేరు. ఇది ఏంటండి fabric?
ఇది Organza అండి. ఆర్గంజాలో కూడా మీకు లైట్గా క్రషింగ్ వస్తుంది. అంటే మీరు బాగా క్లోజప్లో చూస్తే మీకు అర్థమైంది, కానీ దూరంగా చూస్తే అర్థం కాదు. ఇదిగో చూడండి, లైట్ క్రషింగ్ వస్తుంది.
Crush
ఆర్గంజా అండి ఇది. క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుందండి. కింద జరీ బార్డర్ చూడండి, మొత్తం గోల్డ్ బార్డర్ వస్తుంది. డిజైన్ వచ్చేసరికి ఇలా వస్తుంది చీరంతా.
but bright gold colour combination అండి. వీడియోలో కన్నా ఇంకా బయట ఇంకా బ్రైట్ ఉంది కలర్ అయితే మాత్రం.
అవునండి.
Digital design, rose flower pattern, complete less weight అసలు.
అసలు blouse చూడండి అసలు ఎంత బాగుందో,
బ్యూటిఫుల్ బ్లౌజ్,
చాలా బాగుందండి.
శారీ మాత్రం అల్టిమేట్. దీనిలో కలర్స్ ఉన్నాయి మళ్ళీ
ప్రతి డిజైన్లో 4 కలర్స్ వస్తాయండి. ఇదిగోండి,
మళ్ళీ పళ్ళుకి టాజల్స్ కూడా అయితే వచ్చినాయి వీటిలో ఒకసారి.
ట్యాగిల్స్ కూడా వస్తుంది.
ఓకే,
ఇట్లా పెట్టుంటారు.
సో దీనిలో వచ్చరికి కలర్ ఆప్షన్స్ అయితే చూద్దామండి.
4 కలర్స్ వస్తాయండి.
డార్క్ లక్స్ గ్రీన్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి లిటిల్ క్రష్ అనేది లైన్స్ కనపడుతున్నాయి కదా, ఇలా లిటిల్ క్రష్ అయితే ఉంటుంది అనమాట వీటికి వచ్చేసరికి అంతే.
ఎన్ని డిజైన్స్? 4 డిజైన్స్. లైట్ క్రష్ వస్తుందండి. దూరం నుంచి చూస్తే అర్థం కాదు, దగ్గర చూస్తే అర్థమవుతుంది. చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి ఇది.
అంటే క్రష్ ఉండి లేనట్టు అలా ఉంటుంది.
అవునండి.
క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదిగోండి టాజల్స్.
వీటిలో మొత్తం 4 డిజైన్స్ వస్తాయండి, చూపిస్తాను. అంటే వీటిలో ఆల్రెడీ కలెక్షన్ నిన్నే వచ్చినాయండి. ఆఫ్లైన్లోనే సగం అయిపోయినాయి. ఇంకా అంటే నెక్స్ట్ బెయిల్ ఉంది ఇంకోటి కూడా. మీకు వీటిలో ఏంటంటే ప్రతి డిజైన్లో 4 రంగులు వస్తాయి. కానీ ఒక దానిలో నా దగ్గర ఇప్పుడు 2 ఉన్నాయి, 3 ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేస్తే మిగతా రంగులు కూడా నేను చూపిస్తాను.
అవును,
ప్రజెంట్ ఉన్న రంగులు మొత్తం చూపిస్తాను. 4 డిజైన్స్ వస్తాయి, 4 డిజైన్లు ఒక డిజైన్ 4 రంగులు వస్తాయి మళ్ళీ.
ఓకే. సో సెకండ్ డిజైన్ అయితే చూద్దామండి.
ఇదిగోండి,
ఇందులో వచ్చేసరికి ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, డిజైన్ మాత్రం మీకు చేంజ్ అవుతుంది. విత్ మనకి కంచిపట్టు బోట స్టైల్ అయితే ఇస్తున్నారు. అండ్ హాఫ్ సారీస్ కి కూడా బాగుంటుంది ఈ ఐటమ్ అయితే.
చాలా బాగుందండి. ఆర్గంజా టిష్యూ పట్టండి ఇది. చిన్న క్రషింగ్, లైట్ క్రషింగ్ కూడా ఉంటుంది దీనిలో.
మామూలుగానే ఇవి మీటర్ మనం ప్లెయిన్ కొనాలంటే 100 150 ఉంటది.
100 రూపాయలు 150 రూపాయలు ఉండిద్దండి.
ఇంకా డిజిటల్ కాబట్టి ఖచ్చితంగా విత్ పట్టు బోర్డర్ కాబట్టి చాలా రేట్ అయితే ఉంటదండి. బట్ మనం ఇలా సారీ తీసుకొని కుట్టించేసుకోవచ్చు విత్ బ్లౌజ్.
అవునండి. ఇవన్నీ వీటిలో కలర్స్ ఇలా వస్తుంది.
సో ఇందా మనం ఓపెన్ చేసాం కదండి గ్రీన్. సో దానిలో వచ్చేసరికి ఇంకొక కలర్, ఇది వచ్చేసరికి మీకు బ్లూ షేడ్ అనేది ఎలివేట్ అవుతుంది అనమాట.
మొత్తం 4 కలర్స్ వస్తాయండి. మీరు కస్టమర్లు నాకు ఫోన్ చేయండి, మీకు వాటి మిగతా రంగులు కూడా చూపిస్తాను. ఏంటంటే ఆఫ్లైన్లో నిన్నే అయిపోయినాయి చాలా వరకు.
ఓకే,
అంటే నెక్స్ట్ బెయిల్ కూడా ఉంది, ఆ బెయిల్ తెప్పిస్తాను. మీకు ఏదైనా కావాలంటే ఆ రంగులు మీకు ఫోన్లో పెట్టి చూపిస్తాను.
వావ్, నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇదేంటంటే మీకు చాలా లెస్ వెయిట్ అయితే వస్తుందండి, అందుకని డబుల్ ఫోల్డింగ్ వేసి చూపిస్తున్నాము.
శారీ కూడా చాలా లెస్ ఉంటుందండి.
బట్ నిండుగా ఉంది, కట్టుకుంటే మాత్రం చాలా నిండుగా ఉంటుంది ఐటమ్.
అవును, క్వాలిటీ మాత్రం సూపర్ అండి ఇది.
ఇదిగోండి all over sari, floral design.
blouse మామూలుగా ఇలా వస్తుంది. ప్రతి చీరకి బ్లౌజ్ కూడా బుట్టీస్ వస్తుంది. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది కానీ ప్లెయిన్ రాదు ఇలాగా.
కలర్స్ కూడా ఏంటంటే అన్ని పేస్టల్ షేడ్స్ అనేది ఎలివేట్ అవుతున్నాయండి మొత్తం.
అవునండి, పేస్టల్ షేడ్స్ వస్తుంది.
ఇదిగోండి దీనిలో సేమ్, బట్ ఏంటంటే కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
ఇదిగోండి కలర్స్.
మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ చూస్ చేసుకోవచ్చు. మీరు సెట్ టు సెట్ తీసుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది, సింగిల్ తీసుకుంటే ఒక 50 రూపీస్ వేరియేషన్ తో అయితే ఇస్తున్నారండి. అండ్ ఇది వచ్చరికి గ్రీన్ కలర్ కాంబినేషన్, నెక్స్ట్ గచ్చకాయ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి కలర్స్ మాత్రం.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే డైరెక్ట్గా వచ్చి చూడండి, మీకే అర్థమవుతుంది.
బాగుంది ఐటమ్ అయితే బాగుంది.
ఫ్యాన్సీ క్వాలిటీ అండి ఇది.
ఓకే, ఇదే మనకి ప్యాటర్న్ వచ్చేసరికి డిజైన్ అనేది చేంజ్ అవుతుందండి, క్వాలిటీ సేమ్ వస్తుంది.
క్వాలిటీ సేమ్ వస్తుంది, డిజైన్ మారుతుంది. ప్రతి ఈ డిజైన్లో కూడా 4 కలర్స్ ఉన్నాయి, ఈ డిజైన్ కూడా 4 కలర్స్ ఉన్నాయండి. మీరు మా డిజైన్ పెట్టేసి నాకు మిగతా రంగులు చూపించమన్నా కూడా మీకు చూపిస్తాను ఫోన్లో. ఈ డిజైన్ కూడా అంతే అండి, వీటిలో కూడా 4 రంగులు వస్తాయండి.
ప్రైస్ చెప్పలేదు.
ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499 అండి.
ఓన్లీ 499.
499 అండి. షోరూంలో 1000 రూపాయల పైన అమ్ముతున్నారండి, మన దగ్గర ఓన్లీ 499 పడుతుంది హోల్సేల్ రేటు. రీటైల్ కావాలంటే 50 రూపాయలు.
నాకు తెలిసి అవి మీషోలో కూడా ఎక్కువ ఉన్నాయండి. అందరు మీషోలో తక్కువ అంటారు కదా, అందులో కూడా ఎక్కువ ఉన్నాయి, మీ దగ్గరే తక్కువ ఉన్నాయి.
అవునండి, చెప్పాక మనం ప్రతిదీ సూరత్లో వెతికి వెతికి తీసుకొస్తామండి. మళ్ళీ ఈ ఐటమ్ మళ్ళీ దొరకదు, అంత తక్కువలో మేము తీసుకొస్తాం. కాబట్టి మా కస్టమర్స్ కూడా చాలా మంది ఫోన్ చేసి వీడియో పెట్టట్లేదు అంటే నాకు కుదరట్లేదు. నెక్స్ట్ మీకు 15 రోజుల దాకా వీడియో ఉండదండి, ఎందుకంటే నేను ఊరు వెళ్తున్నాను, చార్ధామ్ యాత్రకి వెళ్తున్నాను. వచ్చిన తర్వాత మంచి మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తానండి. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను మళ్ళీ. చెప్పా కదా కొత్త ఐటమ్ ఎగ్జైటింగ్గా ఉంటుందని నేను చెప్పేసి అన్నాను కదా.
అవును.
అందరూ శారీస్ అని అడుగుతున్నారు, అందుకని చెప్పేసి నేను కొన్ని టాప్స్ తీసుకొచ్చానండి. ఫ్యాన్సీ టాప్స్ అన్ని ఓన్లీ టాప్స్ వరకే ఉంటుంది ఇది. మీకు చూపిస్తాను, రేటు కూడా మీకు చెప్తానండి, ఆఫర్ కూడా నేను దీనిలో కూడా. Okay okay,
so rayon fabric అండి, కుర్తీస్ కలెక్షన్.
రేయానండి ఇది.
విత్ ఫ్రాక్ స్టైల్ అంబ్రెల్లాను ఇక్కడ కింద మనకి ఫ్రాక్ మోడల్ లాగా వస్తుంది.
అవునండి. ఇది XXL కానీ XXXL size కూడా సరిపోతాయండి.
ఓకే.
XX అనే ఉంటుంది, దీని మీద XXX size కూడా సరిపోతుంది. వీటిలో చాలా డిజైన్స్ వస్తాయండి. అంటే రోజుకి మనకి ఒక్కో డిజైన్లో 10 రంగులు 15 రంగులు కూడా వస్తూ ఉంటాయి, డైలీ వస్తానే ఉంటాయి. ఇందులో ఇవాళ వచ్చిన రంగు రేపు ఉంటుందని, రేపు వచ్చిన రంగు ఎల్లుండి ఉంటుంది అని చెప్పేసి ఏమి ఉండదు. మీకు ఏ రోజు ఫోన్ చేస్తే ఆ రోజు అవైలబుల్ మొత్తం నేను చూపిస్తూ ఉంటాను.
ఓకే.
ఇక వాటి కలర్స్ మాత్రం ఇలా వస్తాయండి,
కలర్స్ డిజైన్స్ అనేది మీకు చేంజ్ అవుతాయండి.
డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి.
ఓకే. మొత్తం రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది మీకు. XXL size అండి.
దీంట్లోనే ఇంకో మోడల్ కూడా ఉందండి.
మోడల్ మారింది. ఓకే. ఇవన్నీ మీకు printed butis, floral pattern, mango design, ఇలాగ ప్రింటెడ్ బుటీస్ వస్తున్నాయి.
ఇదిగోండి
ఓకే, ఈ డిజైన్ వేరు. Umbrella,
umbrella.
regular wear umbrella kurti with elbow sleeve వస్తుంది.
అవునండి, ఇది కూడా XXL size అండి. వీటిలో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. నాకు ఆల్రెడీ నిన్న ఆఫ్లైన్లోనే చాలా అయిపోయిందండి. వస్తూ ఉంటే డైలీ వస్తుంటే ప్రతి డైలీ డైలీ 15 రంగులు 20 రంగులు డైలీ వస్తూనే ఉంటాయి. మీకు కావాల్సినప్పుడు నాకు ఫోన్ చేస్తే మీకు వాట్సాప్ పెడతాను.
ఓకే. ఇవి ఎంత పడతాయండి?
ఎలా వస్తాయి? ఇది ఏదైనా వచ్చేసి మీకు 200 పడుతుందండి.
ఓకే.
5 టాప్స్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉందండి. అదే 10 టాప్స్ తీసుకుంటే ఒకటి ఫ్రీ ఉంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఆహా.
5 టాప్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సరే.
10 టాప్స్ తీసుకుంటే ఒక టాప్ ఫ్రీ.
5 టాప్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, 10 టాప్స్ తీసుకుంటే ఒకటి ఫ్రీ ఉంది, ప్లస్ షిప్పింగ్ ఫ్రీ ఉంది.
అదే 10 టాప్స్ తీసుకుంటే free shipping. ఓకే, డబుల్ ఆఫర్ 10 తీసుకున్న వాళ్ళకే.
అవునండి, డబుల్ ఆఫర్. అంటే ఫస్ట్ టైం తీసుకొచ్చాను కాబట్టి ఈ ఆఫర్ అండి, లేకపోతే తర్వాత తర్వాత అయితే ఉండదు. ఇది నాకు నేను కొంటమే ఆ రేటుకు కొన్నాను నేను. మీకు ఫస్ట్ టైం కాబట్టి నేను ఇవాళ టీవీలో ఛానల్లో పెడుతున్నాను కాబట్టి మీకు ఆ రేట్ వస్తుందండి ఇది. నెక్స్ట్ వచ్చేసి కాటన్ టాప్స్ అండి, 3 pieces sets.
కాటనా? Cotton.
Cotton 3 pieces అండి ఇవి.
Okay.
అంటే చున్నీ, టాపు, ప్యాంటు మూడు వస్తాయి. వీటిలో ప్రతి సైజ్ ప్రతి వాటిలో M, L, XL, XXL 4 సైజులు వస్తాయండి. మీకు ఒకటి చూపిస్తాను.
So 3 piece set collection అండి. విత్ మనకి కాటన్ వెరైటీ అయితే వస్తుంది. టాప్, బాటమ్ అండ్ అలాగే దుపట్టా.
అవునండి,
సైజ్ అండి?
సైజ్ ప్రతి దానిలో L, M, XL, XXL.
Okay, M to XXL మీకు కాంబో ప్యాక్ అయితే ఇస్తున్నారు.
అవునండి,
దీనిలో వచ్చరికి డిజైన్స్ అనేది మీకు చేంజ్ అవుతాయి 3 పీస్ సెట్ లో. దట్టు మీకు సమ్మర్ కదా, సో 3 పీస్ సెట్ కలెక్షన్ అయితే తీసుకోవచ్చండి.
మీకు సుమారు కొన్ని చూపిస్తానండి, చాలా ఉన్నాయి మా దగ్గర డిజైన్స్.
ఓకే, సైడ్ స్లిట్ వస్తుంది టాప్ కి అయితే.
అవును, ఇదిగోండి చున్నీ, ఇది ప్యాంట్ అండి.
Pant contrast. Okay,
quality కూడా బాగుందండి, కాటన్, ప్యూర్ కాటన్ ఇది.
M, L, XL, XXL.
ప్రతి దానిలో M, L, XL, XXL 4 సైజులు ఉంటాయండి.
Okay,
మీకు ఏ సైజు కంటే ఆ సైజు తీసుకోవచ్చు.
బాగుంది. Pink colour.
విత్ బాటమ్. ఇది ఎంత పడుతుందండి?
ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు 350 రూపీస్ పడుతుందండి ఓన్లీ.
Only 350 for wholesale?
Only 350 rupees wholesale అండి. మీకు రిటైల్గా అంటే 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే.
మీకు ఒక్కొక్క సెట్లో మీకు ఏ ఎం కావాలంటే ఎమ్, ఎల్ కావాలంటే ఎల్, ఎక్స్ఎల్ కావాలంటే ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అంటే డబుల్ ఎక్స్ఎల్, ఏది కావాలంటే అది ఇస్తామండి. హోల్సేల్గా తీసుకుంటే మీకే మంచిది. మినిమం 500 అమ్మొచ్చండి ఈజీగా. క్వాలిటీ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. ఇదిగోండి ఇలా ఉన్నాయి.
సో దీనిలో ఇంకా ఐటమ్స్ ఉన్నాయి.
ఇంకా స్టాక్ కూడా చాలా ఉన్నాయండి. పైన బేల్ ఉంది. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అయితే నేను మీకు ఏ డిజైన్ కంటే ఆ డిజైన్ మీకు చూపిస్తానండి.
ఓకే, హోల్సేల్ వాళ్ళకి ఎలాగో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ప్రతిదీ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తారు.
అవునండి, చూపిస్తామండి. అలాగే మన దగ్గర ఫ్యాన్సీతో పాటు రెగ్యులర్గా శారీస్ కూడా ఉంటాయండి. Daily wear saris wholesale rate ఉంటుంది. మీకు బండిల్స్ బండిల్స్ కావాలన్నా ఉన్నాయి, బేల్ టు బేల్ కావాలన్నా ఇస్తామండి. డైలీ వేర్ క్వాలిటీ ఇలా ఫ్యాన్సీ క్వాలిటీ ఉన్నాయండి. 230 పడుతుందండి మినిమం.
230.
230 మినిమం 10 శారీస్ తీసుకోవాలి. రీటైల్గా కావాలంటే 30 రూపీస్ పడుతుంది ఎక్స్ట్రా ఇవి.
ఓకే.
అలాగే ఇంకో ఐటమ్ ఉంది, షిఫాన్ క్వాలిటీ వస్తుంది. ఇది అయితే జార్జెట్ అండి.
శారీ విత్ బ్లౌజ్ మనకి fresh item.
Fresh item, sari with blouse. Wholesale rate 230 పడుతుందండి. మినిమం 10 శారీస్ తీసుకోవాలి.
ఓకే.
రీటైల్గా కావాలంటే 30 రూపీస్ ఎక్స్ట్రా వీటి వాటికి మాత్రమే. అలాగే ఇది ఇంకో క్వాలిటీ ఉందండి. ఇదైతే 200 పడుతుంది.
షిఫానా?
షిఫాన్ అండి, lemon chiffon
Lemon chiffon.
200 పడుతుంది. ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి డిజైన్స్, అన్ని చూపించలేను. ఇక్కడ చూడండి,
ఓకే.
ఇది ఓన్లీ 200 పడుతుంది. మీరు హోల్సేల్ కావాలని వాళ్ళు మనం కాంటాక్ట్ అవ్వండి.